ఏవండి, పిల్లాడికి దోషముంది, 45 ఏళ్లొస్తున్నా పెళ్లి కావట్లేదు, పరిహారం చేశారా అని అడిగితే అవును స్వామి, 2-3 సార్లు గాడిదకిచ్చి పెళ్లి చేశామని చెప్తుంటారు. ఇదివరకటి రోజుల్లో ఓ కథ ఉండేది. అది ఏమిటి అంటే, ఒక ఆచార్యుడు, జ్యోతిష్యం చదివిన వ్యక్తే, చాలా బుద్ధిమంతుడు, శాస్త్రం తెలిసిన వ్యక్తి. వారు కొంచెం కంగారుగా ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు. ఆయనకు సంతోషమే లేదు. ఆ సమయంలో వీళ్ళు జాతకం చూపించుకోవడానికి వచ్చారు. ఇదివరకే 5 సార్లు చూపించడం జరిగింది. చూసి వివాహం ఇప్పుడు జరుగుతుంది, ఇలా జరుగుతుందని చెప్పాడు. జాతకంలో మైనస్ పాయింట్ ఉండటం వల్ల అతనికి ఏ అమ్మాయి నచ్చలేదు, ఇంతవరకు పెళ్లే జరగలేదు. ఈ ఆచార్యుడు టెన్షన్లో ఉన్నప్పుడు వీళ్ళు వచ్చారు. వచ్చి జాతకాన్ని చూపించారు. జాతకాన్ని చేతిలోకి తీసుకుని తెరిచి చూడకుండా ఏమిటి అలా అని ఆయన అడిగినప్పుడు వాళ్ళిలా చెప్తారు, ఏం లేదు స్వామి, వాడికి వచ్చి ఏ అమ్మాయి అంటే ఈ విషయం ఇదివరకే చెప్పారు, ఆ జాతకంలో పొంతన లేదు, అతనికి జరగదని చెప్పాడు. వీళ్ళంటారు వాడికో అమ్మాయి నచ్చిందట, తనే కావాలని అంటున్నాడని. అలా అనగానే